హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. స్వీట్ అనగానే షుగర్ యాడ్ చేస్తాను అనుకుంటున్నారా? అస్సలు కాదండి. రాగిపిండి పచ్చి కొబ్బరి తురుముతో ఒక లడ్డును ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఇది హెల్తీతో పాటు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆడవాళ్ళు యాక్టివ్గా స్ట్రాంగ్గా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలనుకుంటే అప్పుడప్పుడు ఇలా హెల్తీగా అలాంటి రెసిపీస్ని ట్రై చేస్తూ ఉండాలి. ఇది హెల్తీతో పాటు చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. అలాగే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తాం కాబట్టి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్ టైంలో కూడా హ్యాపీగా ఇవ్వచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసి దీన్ని బాగా తురుముకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ ఉంచి అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి పది నుంచి పదహైదు జీడిపప్పు పలుకులు, అలాగే పది నుంచి పదహైదు బాదం పలుకులు, అలాగే టూ స్పూన్స్ పుచ్చగింజలు అంటే పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత సేమ్ ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది నేను ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను అండి. నెయ్యి అనేది కాస్త వేడెక్కిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు రాగిపిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ రాగిపిండి అనేది మరీ మెత్తగా ఉంటే మన నోట్లోకి అతుక్కొని పోతుందండి. కాస్త బరగ్గా ఉన్నట్లయితే బాగుంటుంది. ఈ రాగిపిండి ఒక పది నిమిషాలు ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నట్లయితే ఇందులోకి పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఈ రాగిపిండి పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వస్తున్నప్పుడు ఈ రాగిపిండిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఒక వన్ కప్ వరకు బెల్లంని తీసుకొని అందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కరిపు కలుపుతున్నట్లయితే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు అనేది కాస్త మరిగేంత వరకు వేయించాలండి. ఈ విధంగా పది నిమిషాలు మరిగిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నాం కదా గ్రైండ్ చేసిన కొబ్బరి, వాటిని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి తురుము అనేది యాడ్ చేసిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అనేది కాస్త తగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు అందులోకి మనం పక్కన వేయించి పెట్టుకున్నాం కదా రాగిపిండి, ఆ రాగిపిండిని అయితే ఇందులోకి యాడ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ రాగిపిండి కొబ్బరి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరో ఐదు నిమిషాలు కలుపుకున్నట్లయితే అందులోంచి వాటర్ మొత్తం వెళ్ళిపోతాయండి. ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అనేది మీడియం are లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఇప్పుడు వాటర్ మొత్తం పోయిన తర్వాత అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇది యాడ్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన గార్నిష్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే ఇందులోకి ఫైనల్గా యాడ్ చేసేసేయాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది డైరెక్ట్గా కూడా వేసేయచ్చు, లేదు అనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ని పౌడర్ చేసుకొని పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేలాగా మరో రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి కాస్త వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూలను ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్, చూసారు కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for the watching.